బిడ్డ, నా కాళ్ళ కాడ నీ పానం ఎందుకు తీసుకుంటావమ్మా? కోటి పుణ్యాలు ఎత్తి ఒక్క మానవ జన్మ వస్తుంది. మానవ జన్మ మంచి కలిసినాక నీకు మానవ జన్మ రాదు. కానీ బిడ్డ, నువ్వు అరవై ఏళ్ళకి ఎత్తున్నావు, డెబ్బై ఏళ్ళకు తక్కున్నావు. నీ అందు వార కొడుకుల బిడ్డల ఫలం ఎప్పుడూ అయ్యేది ఉండే. నీ అందు ఒక పాపం ఉన్న తల్లి.
అయ్యా, నా వందు పాపం ఉన్నది అంటాను. అయ్యా, నేను చేసిన పాపమా?
లేదమ్మా,
నా తల్లి చేసిన పాపమా?
లేదు తల్లి,
నా తండ్రి చేసిన పాపమా?
లేదు తల్లి.
అయ్యా, మరి మా అత్త చేసిన పాపమా?
అవునమ్మా, మీ అత్తమామరాజులు చేసిన పాపం. మీ అత్తమామరాజులు చేసిన పాపం ఏదో కాదమ్మా. ధర్మంగా పురి పట్నం ఏలేవాడు మీ మామ చంద్రశీల రాజు, మీ అత్త శకుంతలదేవి ఏడు ఎకరాల ఎలుముతోటి తెలుగన్న చేనేసిండు. ఆ తెలుగన్న చేను మీద మాత్రమే కానీ మంచేసి కావాలి కాసిన మీ మామ రోజుకు రోజు రమ్మరామ చిలుక అలవాటు అయ్యి రోజుకో మూల రోజుకో మూల బుక్కిపోతా అంటే ఈ పక్షుల కావాలి నేను ఎల్లకాలం కాస్తానా అని కర్ర కర్ర గుర్తులు పెట్టిండు మీ మామ చంద్రశీల మహారాజు. కర్ర కర్ర గుర్తులు పెడితే ఆ చేనుకు అలవాటైన రమరామ చిలుకలు ఆ కర్రల మీద ఆలితే ఆ ఉచ్చులు మెడగబడ్డాయి. మరి మెడగబడితే ఉచ్చులు కోసి వదిలిపెట్టలే ఆ చిలుకల. ఎర్రగా బండగాల పెట్టి ఒక్కొక్క పక్షిని తీసి బండ మీద మార్చి చంపిండు. ఒక్కొక్క పక్షిని కోసుకుంటే ఎర్రగా బండగాల పెట్టి ఆ బండ వినేసి మార్చి చంపినాడు. ఆ పక్షులు ఏమని శాపనం పెట్టినాయి? ఒసే శకుంతలదేవి చంద్రశీల మహారాజా, మీ చేను మొత్తం పట్టుకపోయినావురా, ఇవాళ ఎర్రగా బండగాల పెట్టి బండ వినేసి మమ్మల్ని మార్చి చంపుతాను. మీ చేను పన్నెండేళ్ళ దాకా పంటకు రాకపోనురా కొడుకు. తర్వాత చదువు. నీ చేను పన్నెండేళ్ల దాకా పంటకు రాకపోనురా అని శపించి శపన పెట్టినాయి. శపించి శపన పెట్టినప్పుడు నీ మీ అత్త శకుంతలదేవి గర్భాన నీ భర్త తులసంగరాజు ఏడు నెలల పిండం. మరి శిలకలు ఏమన్నాయి? మూడు నెలల పిండం అయితే మురిగిపోవాలి, ఐదు నెలల పిండం అయితే అంశంగా అటు అంశిపోవాలి, ఎనిమిది నెలల పిండం అయితే వ్యర్థం కావాలి. ఒకవేళ ఏడు నెలల పిండం అయితే వాడు కనక పెంచకపోను రమ్మారా, కనక పెంచకపోను రమ్మారా. ఏమిరా చంద్రశేఖర మహారాజా, శకుంతల దేవి నీ గర్భాన ఏడు నెలల పిండం కొడుకైన బిడ్డ అయినా గాని వాడు కనక పెంచకపోనని శపించి శపన పెట్టిన ఏ శిలికలు నీ భరత తులసింగరాజు ఆ పక్షులు శాపన పెట్టినప్పుడు ఏడు నెలల పిండం ఆ పక్షుల శాపన వేలు ఎన్ని ఎంత ఆవులు దానం ఇచ్చినా నీకు సంతానం కాదు, గోవులు దానం ఇచ్చిన సంతానం కాదు, ఎండి బంగారం దానం ఇచ్చిన సంతానం కాదు. అమ్మా ఓ నీకు సంతాన ఫలం కావాలంటే రెండు చిలుకల ఓడి కడతా, ఆ చిలుకలను నువ్వు సాస్తానంటే ఓ నేను ఓడి కడతానమ్మా అన్నాడు. సాదుకుంటా తల్లి అన్నాడు.
అయ్యా రెండు సిలకలు ఇస్తానన్నావు, సాదుకుంటావా అన్నావు.
ఆ
అయ్యా ఆ రెండు అటువంటి మాత్రం అనగా రమ రామ చిలుకలు నన్ను సాదుకుంటే నాయన.
ఎదవీరు చెయ్యేటి మట్టి నిలసిగా రెండు రమరామ చిలుకలు వేసి ఆ చిలుకలకు జీవం పోపిండు. బిడ్డ నీ కొంగు పట్టవమ్మా, ఇగో కొంగులోనే ఈ పక్షులు ఓడి కడతానా. మరి షేపు చెట్లు, బరటాయి చెట్లు, అరటి చెట్లు, అంగూర చెట్లు, ఏ కాలంలో కాచే చెట్లు, పండ్లు పొలాల చెట్లు పెట్టి ఆ పక్షులు మాత్రం ఆ తోటల్లో ఇడిచి పెడితే పిల్లలకు తల్లులు తుల్లదూగి పేలినాడు ఏమిటి మరి తులసంగ రాజా గుణసుందరి మీ పాపం దూరం అయిందన్నాడు. ఇక నీకు ఫలం కలిగిపోతున్నాడు. అటు చూడు సంగమయ్యా మటల్ల మాయమై ఎండుకున్న కైలాసంలో పుట్టానమ్మా.
ఏంటికొండ కైలాసం వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లి చూడు అటువంటి ఒక్క గుడికాడ చూడు రెండు రామరామ చిలుకలు పట్టుకొని భార్య భర్తల భవనాల వేడికి పోదామా అని.
మరి ఓ పిల్లగా, మరి కరకట్ల రాయమల్లు పేరు మీద మరి కథ చెప్పించే దాతలు ఎవరెవరు ఎంతమంది అంటే మరి మనవలు మనవరాళ్ళు, మరి మనవడు రవి, మరి మనవరాలు రాజవ్వ, మరి మనవడు కుమారస్వామి, మరి మనవరాలు పద్మ, మరి మనవడు కుమారు, మరి మనవరాలు యాదలక్ష్మి, మరి మనవడు సీను, మరి మనవరాలు సులోచనవ్వ, మరి మనవరాలు రవలి, మరి వీళ్ళందరూ కలిసి మరి తాత రాయవాళ్ళ పేరు మీద మరి రామ రామన్న రామకీర్తన జరిపిస్తున్నారయ్యా. ఓ రామ రామ ఉయ్యాల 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 కోవిలలే ఓ రామ,
ఉయ్యాల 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 కోవిలలే ఓ రామ,
ఏడిగ మీ తాత ఉయ్యాలో ఏడగా నరాడు రేవళ్ళు,
ఉయ్యాల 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 కోవిలలే ఓ రామ,
పోతున్న మనవరాల ఉయ్యాలో తాతను పోత ఉన్నా ఓ రామా,
ఉయ్యాల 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 కోవిలలే ఓ రామ,
ఏడి మీ తాత ఏడి రాయమల్లు శివ శివ అన్నడేమో శివలోకం వెళ్ళినాడా, హర హర అన్నడేమో ఆలోకం వెళ్ళినాడా.
ఉయ్యాలో ఉయ్యాలో
అయ్యో మనవలాలా నేనెళ్ళిపోతూ ఉన్నా, మనవాడ రవ్వన్న మనవరాల రాజవ్వ నేను వెళ్ళిపోతూ ఉన్నా. అపకారి దేవుడేమో బలగముల వాపినాడా, గొల్లగారి దేవుడేమో లోసికొండవాయన మనవాడ కుమారస్వామి మనవరాల పద్మవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా. మీ చేతి అన్నమైన బాకి తీరినాది, ఏడి మీ తాత ఏడి రాయమల్లు మనవాడ కుమారు నేనెళ్ళిపోతూ ఉన్నా. మనవరాలి యాదలక్ష్మి ఖాతాను పోతూ ఉన్నా. మనవాడ సీనన్న మనవరాల సులోచన నేనెళ్ళిపోతూ ఉన్నా. ఇచ్చిన దేవుడైనా ఎచ్చికొండవాయన అపకారి దేవుడైనా బలగముల వాపినాడా మనవరాల రవలవ్వ నేనెళ్ళిపోతూ ఉన్నా.
సీతాను అయితానయ్యా
ఏడి మీ తాత ఏడగా రాడు అందరినీ వాపినాడు ఇల్లు కట్టెనా.
అయితానే సీతాను.
మరి పిల్లగా మరి తాత రాయమల్లు పేరు మీద మరి మనవలు మనవరాలు మరి తలంత బలగమైన మరి రామ రామ నా రామ అనే శబ్దం జరిపిస్తున్నారయ్యా. మరి ఆ తల్లి చూడుగా తల్లి
రఘురామచంద్రవేణి గానాడు చూడవమ్మా, ఆ దంగమయ్యేటువంటి రెండు రమరామ చిలుకలు మాత్రం అనగానేమి ఆ తల్లి ఒళ్ళే చేసిండు. ఇంటికెళ్ళిపోయి అటువంటి పళ్ళ తోటలు పెట్టి ఆ తోటల్లో వదిలిపెట్టమని చెప్పిండు అనుకోని ఆ రమరామ చిలుకలు పట్టుకొని భార్య భర్తలు దాసోళ్ళు ఎమ్మడి పెట్టుకొని భవనాల వేడికైనా ఎట్లా వస్తున్నారమ్మా, ఎట్లా వస్తున్నారు? కొత్తాయి తడుగులోన కంకారబోయే రవమో చిన్నారి పోరి, కంకారబోయే రవమో లచ్చమ్మ.
కంగారవయ్య రామో నసినారి పోరి కంగారవయ్య రామో వయ్యర లచ్చమ్మ.
ఆ చట్ట కొత్త తడుగు కొత్తాయి తడుగులోన కంకారబోయే రవమో చిన్నారి పోరి, కంకారబోయే రవమో లచ్చమ్మ.
కంగారవయ్య రామో నసినారి పోరి కంగారవయ్య రామో వయ్యర లచ్చమ్మ.
నెమలికి గల్లందవు కర్ర కొడుకు పిల్లలందవు, నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి, నీకు సోకుల గాజులు అందమే ఓయ్యరు లచ్చమ్మ.
అందమే నసినారి పోరి ఈ సోకుల గాజులు అందమే వయ్యర లచ్చమ్మ.
మరి ఎంత మడుగు నీది ఓ నల్ల మంచి నూనె గంట రామో నా చిన్నారి పోరి, మిర్చీల గంట రామో నా చిన్నారి పోరి.
చిన్నారి పోరి గంట రామో వయ్యే లచ్చమ్మ.
మడికట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె గంట రామో నా చిన్నారి పోరి, మిర్చీల గంట రామో.
వయ్యారి లచ్చమ్మ.
అది కట్ల మడుగు నీది ఓటల్ల కరువునాది మంచి గంట రామో నా చిన్నారి పోరి మిర్చీల గంట రామో వయ్యే లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడ దానిమ్మ చెట్టు కింద నిన్ను దుర్గదయ్యం పట్టనే నా చిన్నారి పోరి, నిన్ను మాలదయ్యం పట్టనే ఓ ఎల్లచ్చమ్మ.
ఇంటికాడ నిమ్మ చెట్టు కింద ఇటు తుర్కదయం బట్టనే నా చిన్నారి పోరి హిమాలయం బట్టనే వయ్యరు లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడ దానిమ్మ చెట్టు కింద నిన్ను దుర్గదయ్యం పట్టనే నా చిన్నారి పోరి, నిన్ను మాలదయ్యం పట్టనే ఓ ఎల్లచ్చమ్మ.
ఇంటికాడ నిమ్మ చెట్టు కింద ఇటు తుర్కదయం బట్టనే నా చిన్నారి పోరి హిమాలయం బట్టనే వయ్యరు లచ్చమ్మ.
అయ్యో గుంట ఎనక గంటల పొలమే నల్లబ్బరి మోనారి, కలవరావే మాలల గంగు నల్లబ్బరి మోనారి.
గంటల పొలమే లప్పరి కోనారి కరువరాయ మాలల గంగో లప్పరి కోనారి.
కోడిగుంట ఎనక గంటల పొలమే నల్లబ్బరి మోనారి, కలవరావే మాలల గంగు నల్లబ్బరి మోనారి.
గంటల పొలమే లప్పరి కోనారి కరువరాయ మాలల గంగో లప్పరి కోనారి.
ఈయ కలవ నేను వస్తా గాని ఓ గొల్లల పీలాగా కైకిలెంత ఇస్తావయ్యో నా గొల్లల పీలాగా.
నేను వస్తాగాని గొల్లుల పీలాగా ఇస్తావయ్యో గొల్లుల పీలాగా.
మంది కంటే మారేడిస్తా నా లబ్బరి మోనారి, నీకంటే అడ్డేడిస్తా నా లబ్బరి మోనారి.
మంది కంటే మానేడిస్తా లప్పరి కోనారి, నీకంటే అడ్డాడిస్తా లప్పరి కోనారి.
మంది కంటే మానేడేలా నా గొల్లలో పీలాగా, నీకంటే అడ్డేడేలా నా గొల్లలో పీలాగా.
మంది కంటే మానేడేలా గొల్లుల పీలాగా, నాకంటే అడ్డాడేలా గొల్లుల పీలాగా.
ఓరి అన్నదమ్ములు ఉన్నవారిరా నా గొల్లలో పీలాగా, నా గొల్లలో పీలాగా.
గొల్లుల పీలాగా న్యాయం ఎయ్యవకురా గొల్లుల పీలాగా.
అత్త మామలు ఉన్నదాన్నిరా నా గొల్లలో పీలాగా, అన్యాయం అయ్యాబోకు నా గొల్లలో పీలాగా.
న్యాయం ఎయ్యవకురా గొల్లుల పీలాగా.
బావ మరుదులు ఉన్నదాన్నిరా నా గొల్లలో పీలాగా, బదనాము అయ్యాబోకు నా గొల్లలో పీలాగా.
గొల్లుల పీలాగా పరిణామం ఎయ్యవకురా గొల్లుల పీలాగా.
భార్య భర్తలు చూడు అటువంటి రవరవ చిలికలు పట్టుకొని భవనాల వేడికత్తున్నారు. ఈ లోగిళ్ళ బేటీకి రావత్తా ఉన్నారు, భవనాల బేటీకి రా రానే వచ్చేనా.
అలలలలలలలలాని భార్య భర్తల భవనాల వేడికి ఎప్పుడు వచ్చిండ్రో, భవనాల వేడికి వచ్చిన ఆ తల్లి చూడు అటువంటి గుణసుందరదేవి రమరామ చిలుకలు పట్టుకొని నాదా ప్రాణేశ్వరా నాదో
బామా గుణసుందరదేవి.
మనటువంటి ఊరు బయట పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఎకరాల పెట్టు పండ్ల తోటలు పెట్టాలనయ్యా. గుడికాడ జంగమయ్య ఈ తీరు నాకు మాట చెప్పిండు. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఎకరాల ఎలుపుతోటి పండ్ల ఫలాల తోటలు పెట్టన్నాట. ఆ తోటలు పెడదాము నాదాని ఆగు అటువంటి ఒక భార్య భర్తలు మాటలు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసి తప్పట్లు ఒకటైనట్టు ఒకటాయి. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఎకరాల ఎలుపు తోటి పండ్ల తోటలు పెడుతున్నారమ్మా. మామిడి తోటలు, జామ తోటలు, అటువంటి ఒక నిమ్మ తోటలు, బతాయి తోటలు, సేపు తోటలు, దానిమ్మ తోటలు, ఆగో ప్రతి ఒక్క అటువంటి పండ్లు ఫలాల తోటలు పెట్టిండ్రమ్మ. పండ్ల తోటలు పెట్టి ఆ తోటలకు నీళ్లు కడుతున్నారు. ఆ నీళ్లు కట్టుకుంటే రెండు రమరామ చిలుకలు పట్టుకొని తోట వేడి కట్టిండ్రమ్మ. రమ రామ చిలుకలు పట్టుకొని తోట వేడికి ఏనాడు వచ్చిండ్రో, తోట వేడికి ఏర వచ్చి అటువంటి ఒక్క ఆడ రామచిలుకను బట్టి ఆడ రామచిలుకను బట్టి తోటలకి శ్రేషిండ్రు. ఆగో ఆడ రామచిలుక తర్వాత మొగ రామచిలుకను తోటలకు ఎప్పుడు ఎగిరేసిండ్రో రెప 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 రెప్పలు కొడుతున్నాయా. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఎకరాల తోట లోపల రెప రెప రెప్పలు కొడుతున్నాయి. ఆ తోటల వీణ చెట్ల వీణ ఆలుతున్నాయి. అటువంటి ఆ చెట్లు పెరిగి పెద్ద పెరిగి పూతలు పూస్తున్నాయి. పూతలు ఊసి కాతలు కాస్తున్నాయి, పండ్లు వండుతున్నాయి. ఆడ రామజిలిక మొగ రామజిలిక ఆ అటువంటి కొమ్మల వీణ చెట్ల వీణ ఆలుకుంటా ఆ పండ్లు తింటున్నాయి. అటువంటి కింద నీళ్లు కడుతుంటే అటువంటి కింద నీళ్లు తాగుతున్నాయి కాలువల పొంటి. ఆడ రామజిలిక మొగ రామజిలిక రతి ప్రేమలు ఎందుతుంటే ఆడ రామజిలిక గూళ్ళు పెట్టి ఆ గూళ్ళల్లో వదిలి గుడ్లు పెడుతున్నది. అమ్మ పిల్లలు కూడా అయ్యా వట్ట రావా రావా, ఓరి పిల్లలు కూడా అయ్యా వట్ట రావా రావా. గూడులు పెట్టి అటువంటి గూట్ల వదిలి గుడ్లు పెట్టి పిల్లలు ఎత్తున్నాయి. మరి అటువంటి పక్షికి పక్షి పక్షికి పక్షి పక్షికి పక్షి పెరిగి పెద్ద పెరుగుతున్నాయి. అటువంటి ఒక కోటి వేల పక్షులు అవుతున్నాయి అమ్మ.
మరి చెట్ల వీణాలి పండ్లు ఫలములు తింటున్నాయి. ఆ కొమ్మ కొమ్మకు కోటి అటువంటి గూళ్ళు వేసి గూళ్ళల్లో వదుగుతున్నాయి. కోటి వేల పక్షుల మంద అవుతున్నదమ్మా. పక్షులు అటువంటి తోట నిండా కిల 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 ఆ పక్షులు అటువంటి ఏనాడు మంచి శబ్దం పెట్టుకుంటే ఏనాడు కిలకిల కొట్టుకుంటే ఆ తోటల మీద పక్షులు ఉన్నాయి. ఇంటికాడ భార్య భర్తలు మరి నాదా మనము తోట బయటికి పోయి పక్షులు చూసేద్దామా అని నువ్వులు నూకలు చక్కెర అన్ని రకాల పప్పు దినుసు పట్టుకొని తోటల బేడికి వచ్చిండ్రమ్మా. అవ్వని నువ్వులు నూకలు ఒళ్ళ పోసుకొని ఏనాడు ఆ తోట లోపల ఏనాడు పోతున్నారో ఈ భార్య భర్తలు నువ్వులు నూకలు అటువంటి పప్పులు పట్టుకొని ఆ తోట బేడికి వచ్చి తో ఆ తోటలో ఎగదలుతాండ్రు. ఎగదలుతా అంటే తల్లి పక్షులు పిల్ల పక్షులు, తల్లికి పిల్ల పిల్లకు తల్లి, తల్లికి పిల్ల పిల్లకు తల్లి, కోటి వేల పక్షుల మంద అయింది. పక్షి పక్షి తులాదూగిపోయింది. ఎడలేని పక్షుల మంద ఈ భార్య భర్తలు తోటకాడికి రాగానే వాళ్ళు వచ్చాడు రాకడ చూసి మరి చెట్ల మీద ఉన్న పక్షులన్నీ ఒక్క మంద లెక్కన వాళ్ళ ముందుట ఆల్తానే కింద. మరి అటువంటి ఏనాడు కనుక వీళ్ళు ఇంటికాడికి తెచ్చిన అటువంటి నువ్వులు నూకలు ఆ తోటలో ఎగజాలుతా అంటే మందకు మంద కింద ఆలి ఆ నువ్వులు నూకలు బుక్కుతాయి, నువ్వులు నూకలు బుక్కుతాయి. బుక్కి మరి ఆ తల్లి గుణసుందరి ముఖం చూసి ఏమంటానై, అయ్యో తల్లి గుణసుందరి దేవి, మరి నువ్వు మమ్మల్ని ఈ తోటలో ఈ తోటలు పెట్టి ఈ పండ్లు ఫలములు మేము తింటాను, కింద ఈ తోటకు నీళ్లు కాడతా అంటే కాలువల పొట్టు నీళ్లు తాగుతాను, ఈ చల్లగా ఈ తోటల్లో పడుకుంటాను, ఈ తోటలో అటువంటి మేము కోటి వేల పక్షుల మందం అయినాం, మేమెట్ల తల్లికి పిల్ల పిల్లకు తల్లి, తల్లికి పిల్ల పిల్లకు తల్లి, మేమెట్ల తులాదూగిపోయినామో నీకు ఇప్పటి వరకు నీకు పుత్ర సంతానం లేదు తల్లి, నీకు ఈ కాడికి వెళ్ళి గొడ్డు పేరు దూరం కావాలి, మా కడుపెట్ల వండిందో మాకెట్ల కోటి వేల పక్షుల మందం మేమెట్ల ఎదిగిపోయినామో నీకు గట్ల కడుపు పండాల, మీకు కొడుకులు బిడ్డలు పుట్టాలని దేవుని పెడతాను. ఇయ్య కోటి వేల పక్షుల మంద నీకు కొడుకులు బిడ్డలు పుట్టాలని దీవించి దివనార్తి పెట్టి ఆ నువ్వులు నూకలు బుక్కి ఏనాడు చెట్ల మీద పక్షులు అన్నాయి. అప్పుడు ఆ తల్లి నాదా పక్షులు గిట్ల దీవెన పెడతానై మనం ఇంటికి పోదాం అనుకోని భార్య భర్తల పక్షులు పక్షులకు నువ్వులు నూకలు పోసి ఏనాడు వెనుకకు మర్రి భార్య భర్తలు ఇంటికి పోదామన్నారు వాళ్ళు.
కన్నత కన్నత ఆ కన్నత
కన్న తల్లి గుణసుందరిదే ఓ తండ్రి సంగమయ్యా, నువ్వు ఇచ్చిన రెండు పక్షులు తండ్రిని దాదుకున్నందుకు పక్షులు పక్షులు తుల దిగిపోతేనే తండ్రి నా కడుపు లోపల అమ్మ అని పిలువాడు లేదు, బాప అని పిలువ కొడుకు లేరు తండ్రి, నా కొడుకుల బిడ్డలు లేరు తండ్రి అని ఏనాడు కలకల కలకల కన్నీరు తీసినాడు. దేవుడి కళ్ళ చూసిండు, ఓ బిడ్డ గుణసుందరి రెండు పక్షులు బిడ్డ తుల దిగిపోతున్నాయి బిడ్డ, నీ పాపం దూరం అవుతున్న బిడ్డ, నీకు ఫలమోడి కడతారా అని ఒక కొడుకు ఒక బిడ్డ ఫలము. ఆ తల్లి గుణసుందరదేవి ఏడిచి ఏడిచి ఏనాడు చెట్టు కింద అడ్డం పడిపోయిందో భగవంతుడు కొడుకు బిడ్డ ఫలం ఓడి కడుతున్నాడు. బిడ్డ నీ అందిన పాపం దూరమైంది బిడ్డ, ఫలం ఓడి కడతానని చెట్టు వాడిని చెప్ప దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు పుట్టిండో.
ఆ భార్య భర్తలు చూడు భవనాల వేడిగా చిల్లమ్మ, భవనాల వేడిగచ్చిన భార్య భర్తలు ఆ తల్లి చూడు గుణసుందరిదేవి. అప్పటిదప్పుడు అదే నెలటే పోతుంది తల్లికంతెట్లనో దందన పట్టనే ఓ దాసోళ్ళ కళ్ళ చూసినాది. అమ్మా దాసిలారా, దాసి బిడ్డలారా, దాసి
ఓ ఏందమ్మా బాబా, ఏందమ్మా?
బాబా మీరు లొల్లి బాగా అవుతారు బాబా, మీరు లొల్లి బాగా అవుతుంది అబ్బా, మీరు లొల్లి పెడతారా?
ఓ అద్దాల పెద్దవా, అమ్మనా?
దాసి అంతెట్లనో అవుతుందమ్మా,
ఓ అయ్యో ఏమనిపిస్తుందమ్మా?
నాకంత కడుపులా కోడి పిల్లలు తవ్వినట్టు అవుతుంది.
కోడి పిల్లలు తవ్వినట్టయితే నాది వద్దద్దమ్మా అంటే గా ములకలూరికి వచ్చినాక కోడిగుడ్డు బజ్జీలు తింటివి, కడుపులో పోయి ఇచ్చుకపోయి పిల్లలు చేస్తున్నావు ఒక్కొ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 క్క అంటనే కావచ్చు.
ఆ కోడి పిల్లల గా కోడిగుడ్డు బజ్జీలు తింటే కడుపులో పోయి కోడి పిల్లలు చేస్తుంది. ఎక్కడ కోడి అని లేని కోడి గిట్లున్నది.
అయ్యో కాదమ్మా, అయితలేవా కరెంట్ కోడి పిల్లలు అయితలేవా, హీట్కి అయితలేవా?
దాని చెంపలు బా దాని చెంపలు అడిపంది చెక్కిలు ఉన్నట్టున్నాయి.
గట్లనే దబ్బన. ఏం చేయనవ్వా, దేవుడు అందరికి ఒక రాత రాయాలని అప్పుడే చెప్తుంది కదా నా రాత.
ఏం రాత బిడ్డ, ఏం రాత ఏమో కానీ దాసి అట్లా కాదమ్మా,
ఓ ఇగెట్లనవ్వా?
నేను నెలదప్పిందమ్మా.
అయ్యో ఏంది నెల తప్పినవాను? కాదమ్మా, ఏడాదికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినవా? ఆ నెల ఈ నెల, నెలకు నెల తప్పినవా నవ్వా నీ బాధ్యను?
ఎంత ముద్దు చేస్తుంది అది.
కాదమ్మా, ఇగే నెలనమ్మా.
గానెల కాదే, నేను మంత్ మిస్ అయిందమ్మా.
అయ్యో మంచం మిస్ అంటే ఏంటిదమ్మా? నాకు తెలియపాయ పాడవాలా?
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో పెగ్గి చేసుకుంటావాను?
గాడలు కళ్ళు అవుతారే.
ఏంది ఆడోళ్ళు కళ్ళు అవుతారు అంటున్నావా? వెనకట ఆడోళ్ళు కళ్ళ ముందుకు ఐదు రూపాయల పాసారు కుటుంబ పాడవాడు ఉండే. ఏమంటే ఆడోళ్ళు కళ్ళ అలవాటు అయినరో ఐదు రూపాయలు పోయి అరవై రూపాయలు అయింది, అరవై రూపాయలు పోయి నూట ఇరవై రూపాయలు అయింది, నూట ఇరవై రూపాయలు పోయి రెండు వందల యాభై రూపాయలు పెట్టి ఒక కోటి దొరుకుతలేదు. ఆడోళ్ళు అంబారు బుక్క ముందుకు మూడు రూపాయలకు ఒక అంబారు పాడవాడు ఉండే. ఏమంటే ఆడోళ్ళు అంబార్లకు అలవాటు అయినరో మూడు రూపాయలు పోయి ఆరు రూపాయలు అయింది, ఆరు రూపాయలు పోయి పదిహేను రూపాయలు అయింది. మొన్న కరోనా టైంలో నూట యాభై రూపాయలు పెట్టి ఒక్క అంబారు దొరకలేదు. ఏ పత్తేర వేయినా కానీ ఏ తోటేర వేయినా కానీ సాలు సాలు కల్లా అంబారు ప్యాకెట్లో కనబడతానే అమ్మ పాడవాడా.
అంతేనంటావా దాసి?
ఓ
మదన సుందారి మదన సుందారి నేనతి నిర్ణయ నిరలో కలగంటి మదన సుందారి
సుందారి మన సుందారి మీన సుందరాయ సుందారి
మదన సుందారి మదన సుందారి రెండు మూడు గడియాలు గడవటేనే మదన సుందారి.
సుందారి మన సుందారి రెండు మూడు గడియలు గడవటేను మన సుందారి
మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నగుబుద్ధి ఉంటే మదన సుందారి.
సుందారి మన సుందారి పుల్ల నాకు ఉంటే మన సుందారి
అబ్బబ్బబ్బబ్బా. అమ్మ మదన సుందారి మదన సుందారి మండవా విడి పళ్ళు కొనితెత్తాం అమ్మ మదన సుందారి.
సుందారి మన సుందారి మన మామిడి పళ్ళు కొడితెత్తవమ్మ మన సుందారి
అమ్మ మదన సుందారి మదన సుందారి మెట్ల మీది గల్లి మెల్లంగా నడువో మదన సుందారి.
సుందారి మన సుందారి మెల్ల మెల్లంగా నడువో మన సుందారి
మెల్లగా మెల్లగా అమ్మ మదన సుందారి మదన సుందారి ఎట్లయితే గట్టాయే మెల్లంగా నడుతా మదన సుందారి. మెల్లగా
సుందారి మన సుందారి ఎత్తైతే గట్టాయ మెల్లంగా నడువో మన సుందారి
మదన సుందారి మదన సుందారి పొట్ట మీది కొంగు పొందుంగ దదరో మదన సుందారి.
సుందారి మన సుందారి కొత్త వీధి కమ్మ పొందుంగ మన సుందారి
అమ్మ మదన సుందారి మదన సుందారి ఇయ మైదాకు ముద్దాలు మరి మారి మింగో మదన సుందారి.
సుందారి మన సుందారి మైదాకు ముత్తాలు మరి మరి మింగో మన సుందారి.
అయిన దాసి గిట్లున్న మనుషులు గా మైదాకు ముద్దలు ఎందుకు తింటారమ్మా?
దొరసాని అట్లున్న మనసులో మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారవ్వా.
అయిన దాసి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే తినవచ్చు. గీ గుడ్డేరు పిల్లోలే, పందికొక్కోలే, గీ కావును భూతం పిల్లోలే, బొంత పురుగోలే, గింత షడకర్యగా ఆ గా మామిడి చెట్లకెళ్ళి ఉరికే గా కర్య పిల్లోలే ఎందుకు పుట్టినవమ్మా?
ఎంత అధ్వానం పాడైందా? అయినా మా అవ్వ గడపలో నేనున్నప్పుడు మా అవ్వ బొగ్గుల బంద పొరలు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకోరు తిన్నదాట, గా సిలిండర్ తాగిందట, నేను కర్రెగా పుట్టినవ్వా. ఆయన మరి మీ అవ్వ గడపలో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు, నువ్వు ఇంత తెల్ల ఎర్రగా పుట్టినవమ్మా.
ఆయన దాసి మావ కడుపున నేను అడంగానే అదే నెలలా మావ బొమ్మ మిఠాయి ఎండిన ఇట్లా కొట్టినాట.
నాకెరక నాకెరక బూరు మిఠాయి బూరు మిఠాయి.
బొమ్మాయి మిఠాయిల దిక్కు వల్ల పొడిగా బూరు మిఠాయి అంటారు ఎక్కడన్నా.
లేదమ్మా, నువ్వన్నంటే నేనన్నానమ్మా.
రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా అంటాంటే తల్లికి గడియాలే గడిసేనా, రేపేమో మా పాయ మాపేమో రేపాయే.
రామ రఘురామ దేవా, రామో రఘురామ దేవా.
రామ రామ రఘురామ దేవా రామ రామ. అరే అంటే అంటే ఆ తల్లి కుంటే తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఇంటికల దువ్వరాదు ముడవరాదు. దిగురు జపల్ల సిగముడు సింది మెడ లోపల మాంగళ్యం బారడ లాగినాది. అమ్మ మారుడు తాళాలేనే, అమ్మ ఓయమ్మారుడు తాళాలేను, అమ్మమ్మ తాళాలేనే.
అమ్మమ్మ మెల్లగా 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 నీ బాంచాను మెల్లగా.
ఆ కొండలో నేను పూలచ్చే, కొండలో నేను పూలచ్చే, నా తెప్పెలో నేలిపాయే, కొండలో నేను పూలచ్చే.
కొండలో నేను అమ్మో దేవుడో నాయన,
అమ్మ దూల వారము దూడరమ్మ, అమ్మ దూల వారము దూడరమ్మ, నాకు దూలాన దాడి వరకొమ్మ. ఆ దూల వారము దూడరమ్మ,
నాన్న ఈయనే ఉన్నా సరే, భయపడకు, నువ్వు భయపడకు. ఒకసారి
మంత్రసాలను నిలవరమ్మ, మంత్రించి నిలవరకొమ్మ. మంత్రసాలను నిలవరమ్మ. చూడ వచ్చిన తల్లులారా, చూడ వచ్చిన తల్లులారా, నా చుట్టూ కూసుండారే కొమ్మ. చూడ వచ్చిన తల్లులారా.
ఈయనే ఉన్నా ఈయనే ఉన్నా సరే, భయపడకు. ఉద్యోగా ఉద్యోగం.